అన్నయ్య నీలో దేవుణ్ణి చూడాల్సిన నేను ముద్దాయిని చూశాను ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోతే నీ గౌరవం అనుకున్నాను కానీ మన కుటుంబం కోసమే ఆవిడ నేరస్తురాలే నేను తెలుసుకోలేకపోయాను నన్ను అవును బ్రహ్మనాయుడు ఆనాడు నీ మౌనాన్ని అపార్థం చేసుకుని మన స్నేహానికే ద్రోహం చేశాను నన్ను క్షమిస్తావు కదా రిపెండెన్స్ మన కుటుంబ గౌరవాన్ని ముక్కలు చేసి మన స్నేహ ధర్మాన్ని అగాధంలోకి నెట్టి మనల్ని అప్రతిష్ట పాలు చేసిన గోవర్ధన్ రావుని శిక్షించాలి తల వంచుకుని కోర్టుకు వచ్చిన గీతను తలెత్తుకుని సగౌరవంగా ఇంట్లోకి వచ్చేటట్టు చేయాలి అందు కా సాక్ష్యాలన్నీ నేను సంపాదిస్తాను మీరు డిఫెన్స్ లాయర్గా ఈ కేసును టేకప్ చేస్తాను ఓకే వాళ్ళే గోవర్ధన్ రా సంతానం ఆ అమాయకురాలను మనం గుట్లో వేసుకోగలిగితే స్పీడ్ ష్యామ్ బాబు హిప్నటైజర్ అనే విషయం మన తేలిగ్గా నిరూపించొచ్చు అదంతా నేను చెప్తాను జ్యోతి స్వాతి కల్పన శారద కాళహస్తి ఎలా చూస్తారు అడుగుతారు ఏంటి ఆయన ఎవరు అనుకున్నారు గ్రేట్ హిప్ అడ్వైజర్ మిస్టర్ డబ్జి ఇదిగో ఇలా రండి ఇలా రండి పేర్లు చెప్పడమే కాదు కెమెరా లేకుండా మీ ఫోటోలు నా ఎక్స్రే కళతో తీయగలను ఇప్పుడు మీ ఫోటో తీస్తున్నాను చూడండి నా చేతి వంకే చూడండి స్మైల్ అలాగే చూడండి వన్ టూ త్రీ చూడండి ఇంత పెద్ద మనిషిని పదహారేళ్ళ అమ్మాయిగా మార్చి మళ్ళీ మామూలు మీరు చెప్పాడు డాన్స్ ఎంతో బాగా చేంజ్ చేవా చేస్తాడు కానీ మీరు ఒక పని చేయాలి స్పీడ్ శ్యాంబాబు హిప్నైజ్ చేస్తాడు అని కోర్టులో సాక్ష్యం చెప్పాడు అయితే ఇదిగో ఈ విధంగా ఇతనితో ఫోటోలు దిగారని మీ నాన్న చూపిస్తే కనుక మీరు సాక్ష్యం చెప్పాలి సాక్ష్యం చెప్తాం కానీ ఆ ఫోటోలు మా నాన్న చూపించు పదండి సాక్ష్యాధారాలను పరిశీలించిన తరువాత శంబాబు ఆరోపణ స్పృహలో లేని సమయంలో చేసి తాళి కట్టిన ఒక బందిపోటుకు అమ్మిన నేరానికి శ్యాంబాబును అరెస్ట్ చేసి కోర్టులో హాజరపరచవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ ను కోరుతూ ఎస్పీ బ్రహ్మనాయుడు గారు నిరపరాధి అని నిర్ధారించడం నా కడుపున పుట్టి నాకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్తారా మాటర్రే జోతపమంట చెప్పు నాన్నా అవును నాన్నా అక్కయ్య చెప్పుమంది జ్యోతి ఎందుకు అలా చెప్పావ్ శాంబాబూ నాకు చేసిన మోసానికి వాడికి శిక్ష పడాలని అలా చెప్పాను శాంబాబూ నీకు ద్రోహం చేశాడా అవును నాన్నా గీతను మోసం చేసినట్టే నన్ను హిప్నోటైజ్ చేసి నా జీవితాన్ని నాశనం చేశాడు వాడు అంత పని చేసాడు దుర్మార్గుడు పూర్తికొచ్చి స్వచ్ఛం చెప్పడానికి వీలు లేదు నా బిడ్డలకు ద్రోహం చేసిన బతకనే మనం ఇవ్వడంతో చూస్తాం సార్ ఎవరు పైకి వెళ్ళకూడదు సార్ ఎందుకని ఎస్పీగా ఆదర్శ్ ఎక్కడ ఎస్పీ ఇక్కడ జాంబాబు కళ్ళు విప్పితే నిజం బయటకు వస్తుంది అతను నోరు విప్పితే నీ పాపం బయటపడుతుంది అంత తేలిగ్గా నీ చేతికి దొరకనిస్తానా అతని ప్రాణానికి క్రాస్ బెల్టే రక్ష రేఖగా ఉంటుంది అదే నీకు ఊరి శిక్ష వేయిస్తుంది బ్రహ్మనాయుడు వాణ్ణి కళ్ళు తెరవనివ్వను నోరు విప్పనివ్వను నన్నంత తేలిగ్గా అంచనా వెయ్యకు నేను ముంతలు మోసి పైకొచ్చిన వాడిని కాదు ముంతులు కోసి పైకొచ్చిన వాడిని గుర్తు ఇదేమిటి కోర్టులో ఉండాల్సిన వాడివి ఆసుపత్రి దగ్గర తిరుగుతున్నావేమిటి నేను ఉరికంభం ఎక్కించబోయే ముద్దాయి మొహం ఒక్కసారి చూసిపోదామని వచ్చాను నన్ను నువ్వు ఉరికంభం ఎక్కించడమా ఎక్కడైనా లైటు లేని సైకిల్ కేసు చూసి వాడి నన్ను తక్కువగా అంచనా వేయకు నేను లంచాలిచ్చి పాస్ అయిన లాయర్ని కాదు కంచర గాడిదల వంటి పండి మా ఇంటి స్పీడ్ గా పోనీ డ్రైవర్